అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఇది ఆ విత్తనాలు పెట్టిన నెక్స్ట్ డే అండి, ప్రీవియస్ వీడియోకి. సో ఇంకా పెడుతూనే ఉన్నాను అనమాట. కొన్ని పెట్టి పక్కన పెట్టేసేసాను, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా పెడుతూ ఉన్నాను. ఇప్పుడు పెడుతున్నది బెండ విత్తనాలు. అండ్ మొన్న చెట్లు కొనుక్కొచ్చాను కదా, అండ్ అలాగే నా దగ్గర ప్రీవియస్గా కొన్ని అలాగే సీజనింగ్ చేయకుండా ఉన్న చెట్లు ఉన్నాయన్నమాట. అవి కూడా అన్నీ బయట పెట్టాను. పెట్టి ఒక 12 అవర్స్ ఇంకొంచెం పైనే ఒక రోజంతా నీళ్ళల్లో నానబెట్టేసి అన్నిటికీ ఫుల్గా ఆయిల్ పట్టించేసి ఇంకా పొయ్యిలు మనం తీసుకొచ్చాం కదా, ఆ పొయ్యి మీద పెట్టేస్తున్నాను అనమాట. అవి బాగా తెరలాలి. మామూలుగా అయితే ఇదే ప్రాసెస్ని వెనకటి కాలంలో గంజి పోసి చేసేవాళ్ళు, గంజిలో నానబెట్టేవాళ్ళు. ఇంకా స్ట్రాంగ్గా ఉండిద్ది అనమాట చట్టి. మనం ఇప్పుడు అంత గంజి పోయలేము, అంత గంజిలో నానబెట్టలేము కాబట్టి నేను వాటర్తో చేస్తున్నాను. మీకు ఎవరికన్నా గంజి అవైలబుల్గా ఉంటే గంజి కాచుకోండి. గంజి కాచుకుంటే ఇంకా గట్టిగా ఉంటుందన్నమాట చట్టి. తర్వాత ఇలా ఇక రేత్రంతా కూడా అంటే కొంచెం 10 వరకు కూడా, ఈవినింగ్ నుంచి 10 వరకు అదే పని సరిపోయింది. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్, మార్నింగ్ కాదు ఆఫ్టర్నూన్. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మీ అందరికీ తెలుసు కదా, మేము 2 సార్లు అంటే నా ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ కంపల్సరీగా నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, మేము 2 టైమ్స్ తీసుకుంటాము డైలీ ఫుడ్ అనేది. మార్నింగ్ వచ్చేసి raw food like uncooked food తీసుకుంటాము. అలాంటి దాంట్లో ఏంటంటే జ్యూసెస్, స్ప్రౌట్స్, డ్రై ఫ్రూట్స్, అంటే మన బాడీకి కావాల్సిన మినరల్స్, విటమిన్స్ అన్నీ కావాలి కాబట్టి. అలాగే ఈవినింగ్ వచ్చేటప్పటికే, ఈవినింగ్ అంటే బిఫోర్ సన్సెట్ అనమాట. అప్పుడు వచ్చేసి కుక్కుడ్ ఫుడ్డే తీసుకుంటాం, కానీ వైట్ రైస్ చాలా తక్కువ ఉంటుంది, మిల్లెట్స్ ఉంటాయి. ఖాదర్వలి గారు చెప్పిన విధానంగా ఒక్క మిల్లెట్ 2 రోజులు చొప్పున మనం 5 మిల్లెట్స్ తినగలిగే ఉంటాయన్నమాట. వాటిని వండుతాం నార్మల్గా, లేదా రాగి సంకటి చేస్తాను.
ఈరోజు రాగి సంకటి చేస్తున్నాను. చట్టిలో కూడా చేసుకోవచ్చు, కానీ చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. రాగి సంకటి చట్టిలో చేయాలి అంటే ఇది నేను చేసే విధానం అండి మీకు చూపిస్తున్నది. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు రాగి సంకటి. నేనైతే ఇలా చేస్తాను. కొంచెం బియ్యం నానబెట్టేసేసి ఒక 3 అవర్స్ అలాగా దాన్ని పొయ్యి మీద పెట్టేసి బాగా మెత్తగా ఉడకనిస్తామన్నమాట. అది బాగా మెత్తగా ఉడికిన తర్వాత మొత్తం స్మాష్ చేసేస్తాం. ఎలా అంటే చాలా మెత్తగా అయిపోద్ది, ఇంకెక్కడ మనకి మెతుకు అనేది కనిపించనంత మెత్తగా అయిపోవాలి. బాగా మెతుకైతే బాగా మెత్తగా ఉడకాలి. ఉడికిన దానిలో ఇంకా అట్లా మెత్తగా అయిపోయింది అనుకున్న దానిలో ఎసురు పోసుకోవాలన్నమాట. పోసుకొని ఆ ఎసురు తెరిలేటప్పుడు మనం రాగి పిండి వేసుకోవాలి. ఇప్పుడు నా చేతిలో ఉన్న కప్పుతో ఒక అరకప్పు బియ్యం వేసాను. ఆ కప్పుతో దాదాపు 2 కప్పులు నేను పిండి వేస్తున్నాను అనమాట. కానీ అంత మెత్తగా ఉడికిన తర్వాత ఏమైద్దంటే చాలా ఎక్కువ అన్నం అయిపోయినట్టుగా ఉంటుంది మనకి. నేను ఎంత రాగి సంకటి చేసినా కూడా అరకప్పుతో అరకప్పు, ఆ కప్పుతో అరకప్పు వేస్తాను అనమాట. ఇంకో పక్కన వచ్చేసి ఇవి రాత్రి అయిపోలేదు, అవన్నీ చెట్లన్నీ అవ్వలేదు. ఇంకా మార్నింగ్ కూడా ఓ పక్కన ఇక్కడ కూర్చున్నాం కదంట్లే అని చెప్పేసి అవి పెట్టేశాను. అండ్ అలాగే ఇది రాగి సంకటిది. అలా పిండి వేసిన తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టి కొంచెం తెరిలిన తర్వాత దించుకొని దాన్ని ఏదైనా తెడ్డు అంటారు, లేదా తెడ్డు లేనప్పుడు చెక్క గరిట. నేను తెడ్డు కొనుక్కోవాలండి, ఇంతకుముందు ఉండేది మిస్ అయింది నా దగ్గర. తెడ్డు అయితే ఎంచక్కా 2 చేతులతో పట్టుకొని ఇలా మెదపొచ్చు అనమాట, కలపొచ్చు. మేము ఏదైనా మిల్లెట్స్ కావచ్చు, రాగి సంకటి కావచ్చు, కొంచెం అనుకుగా అంటే మెత్తగానే వండుకుంటాము. అది బాగా గట్టిగా డ్రైగా వండుకోమన్నమాట. వైట్ రైస్ వండినా కూడా చాలా మెత్తగా, మిల్లెట్స్ వండినా కూడా చాలా మెత్తగానే వండుతాను. అలా వండినప్పుడు ఏమవుతుందంటే డైజెషన్ అనేది చాలా ఈజీగా అవుతుంది. మిల్లెట్స్ చాలామంది తెలియక చాలా ఎసురు తక్కువ పోసుకొని గట్టిగా వండుకుంటారు. అసలు సగం తినాలి అనిపించకపోవడానికి మిల్లెట్స్ రీజన్ అదేనండి. నన్ను వైట్ రైస్ ఎందుకు తినరు అని చాలామంది అడిగారు. ఎందుకు తినము అంటే అందులో ఫైబర్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి. వైట్ రైస్ కూడా చాలా మంచిదేనండి. ఎంతవరకు మంచిది, మనం ఎక్కువ మొత్తంలో కూర పెట్టుకొని కొంచెం అన్నం తింటే చాలా మంచిది. కానీ మనం ఏం చేస్తామంటే వైట్ రైస్ చాలా బాగుంటుంది కదా, నాకు కూడా చాలా ఇష్టం, చాలా అన్నం పెట్టుకొని కొద్ది కూర వేసుకొని తింటామన్నమాట. ఇవాళ నేను కూర చేస్తున్నాను. ఇది రెండో కూర అనమాట. ఒక కూర చేసేసాను. ఇప్పుడు ఇది కొంచెం పనస తొనలు ఉన్నాయి. పనస తొనలు మా వారు తీసుకొచ్చారు. అవి తిన్న తర్వాత విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలని నిప్పుల్లో వేసి కాల్చిన తర్వాత మనం దాన్ని కూరగా చేసుకోవచ్చు అనమాట. మంచి న్యూట్రిషన్ ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట అందులో.
ఇది నా కోసం చేసుకుంటున్నాను, నాకు ఇష్టము. అందుకని కొద్దిగా ఉన్నా కూడా కొద్దిగా చేస్తున్నాను అనమాట. దీనికోసం నేను 2 పచ్చిమిర్చి, ఒక 4 రెబ్బలు వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ, 2 టమాటో, కొన్ని పనస విత్తనాలు. ఇంకా దీన్ని బట్టే క్వాంటిటీస్ అనేది కొంచెం పెంచుకోవచ్చు ఎక్కువ ఉంటే. చాలా టేస్టీగా ఉంటుంది. 3:30 అయిందండి టైము.
వస్తుందా? అయ్య బాబోయ్!
మా చిన్న జాత 2 దిగినాయి స్కూల్ నుంచి.
స్కూల్కి వెళ్ళొచ్చావా? ఏం చేసి నిద్రపోయిందా స్కూల్లో? అవునా?
ఫుల్గా నిద్రపోయిందంట స్కూల్లో. మొహం అంతా చూసారా వర్షాకి వాసిపోయిందనమాట. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత టొమాటోను పనస విత్తనాలు వేసేసుకోవచ్చు. నా వంటలు చాలా కలర్ఫుల్గా మాత్రం ఉండవండి, బట్ అందులో ఏదో ఒక హెల్దీ విషయం ఉండాలి అని అయితే నేను చూసుకుంటాను. నేను కూరల్లో వేరుశనగ పప్పు వేస్తాను పిల్లల కోసం, అలాగే నువ్వు పప్పు వేస్తాను, తెల్ల నువ్వులు కాకుండా నువ్వు పప్పు వేస్తాను, అలాగే పుచ్చ విత్తనాలు వేస్తాను. అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఏదో ఒకటి వేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే మనం పిల్లలకి విడిగా ఇచ్చినప్పుడు తినడానికి పెద్దగా ఇష్టపడరు, వాళ్ళు అంత టైం కూడా చూపించరు. అందుకని నేనేం చేస్తానంటే కూరల్లో వేస్తాను. కూరల్లో వేసినప్పుడు వాళ్ళు తినేస్తారు. మా పిల్లలు ఏంటి ఇది అని అడగరు అనమాట. తాలింపులో వేసేసుకుంటాను. పిల్లలు అప్పుడు ఇష్టంగా తింటారు. మా పిల్లలకి అలవాటు అయిపోయింది, ఎప్పటి నుంచో అలా చేస్తాను అనమాట. ప్రొద్దుతిరుగుడు విత్తనాలు ఇలాంటివన్నీ వేస్తూ ఉంటాను. నీళ్ళు పోసాను. ఆ నీళ్ళు కొంచెం ఆవిరైపోయిన తర్వాత ఇంకా దించేసుకోవచ్చు. ఇందులో ఇలా ఉంటుంది విత్తనం. దీన్ని నిప్పుల్లో వేస్తే ఇందాక చూపించిన విత్తనంలాగా పైదంతా కాలిపోయి లోపల ఎర్రగా ఉండేది బయటకు వస్తుంది అనమాట. తింటే మనకు ఎలా ఉంటుందంటే బాదం పప్పు టేస్ట్ కూడా తగిలినట్టు నాకు అనిపిస్తుంది. కూర అయిపోయింది. ఇది నా కూర. విత్తనం ఉడికిపోయిన తర్వాత చూపిస్తాను, ఇలా ఉంటుందన్నమాట. స్కూల్ దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి నేను ఇంక వాళ్ళ కబుర్లు వింటూ ఉండాలండి. ఇక విని ఊ కొట్టిన దాన్ని కొట్టినట్టే మళ్ళీ వాడొస్తాడు, వాడు కూడా చెప్తాడు, అన్నీ వినాలి. చెబుతూనే ఉంటారు నా వెంట తిరుగుతూ. ఇంకా ఎక్కువ శాతం ఒక కూర, ఒక పులుసు, ఒక రోటి పచ్చడి ఉండేలా చూసుకుంటాను. వేపుళ్ళు చాలా తక్కువ చేస్తానన్నమాట.
డీప్ ఫ్రైస్ అయితే అసలు చేయను అనమాట. అండ్ అలా ఇలా క్యారెట్ కానీ ఎక్కువ కీరా ఇష్టంగా తింటాం. కాలుతుంది బాగా రాగి సంకటి, అందుకే అలా కొంచెం తీసాను అనమాట. చాలా టేస్ట్ ఉందండి. ఆ సీడ్ చాలా టేస్ట్ ఉంటుంది, చాలామందికి తెలీదు, పడేసేస్తూ ఉంటారు కొనుక్కున్నప్పుడు. స్టవ్ మీద అయినా కాల్చుకోవచ్చు. ఎవరైనా ఒకవేళ ఇష్టంగా ఉంటే ట్రై చేద్దాం అనుకుంటే ఏం కాదండి, అంటే అది తింటే ఏమన్నా ఇద్దామంటే ఏమి కాదు, చాలా మంచిది. నన్ను కామెంట్స్లో ఒక డౌట్ అడిగారు. అదేంటంటే, మీరు ఇన్ని పనులు పెట్టుకుంటూ ఉంటారు కదా, మీ పిల్లల ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవ్వదా అని అడిగారు. దాన్ని మళ్ళీ చాలామంది లైక్ చేశారు, అందుకని దానికి సమాధానం చెప్తున్నాను. నేను ఈ లైఫ్ అంతా పిల్లల ఎడ్యుకేషనే అనుకుంటానండి. ఇది నా ఒపీనియన్ మాత్రమే, నేను దీన్ని ఎవరి మీద రుద్దట్లేదు, ముందే చెప్తున్నాను. నా వీడియోస్ అన్నీ కూడా నేను ఫస్ట్ చెప్తారు కదా, విజ్ఞానాన్నో వినోదాన్నో కనీసం మాట విడుపునో అందిస్తాయని నేను చేయటం అంతే. మీకు విజ్ఞానం వినోదం ఏమీ అందకపోయినా కనీసం ఒక టైం పాస్. సో ఈ జీవితాన్ని మీరందరూ ఇలానే జీవించండి అని అయితే నేను చెప్పను. నా లైఫ్ కొంచెం నేచర్కి దగ్గరగా ఉంది కాబట్టి దాన్ని చూపించడం అంతే. సో నేను ఇదంతా పిల్లల ఎడ్యుకేషన్ అనే అనుకుంటాను. చదువు ఒక్కటే జీవితం, చదువు ఒక్కటే పరమావధి అని నేను కానీ మా వారు కానీ అనుకోము. మేము కూడా చదువుకున్నాము. చాలామంది ఎలా ఉన్నారంటే ఈ కాలంలో పిల్లలకి చదువు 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 చదివితేనే జీవితం అని చెప్పి పెద్ద అయిన తర్వాత వాడికి ఆ ఉద్యోగం చేయటం తప్పితే ఇంకొక ఆప్షన్ లేక, ఆ ఉద్యోగం పోతే బతకాలో చావాలో అర్థం కాక ఇప్పుడు చాలామంది ఉన్నారు. నేనేంటంటే నా పిల్లలకి అలాంటి ఇది కాకూడదు, ఎలా అయినా బతకొచ్చు. బతకడం అనేది ఏం చేసైనా బతకొచ్చు. అంటే డబ్బు ఒక్కటి ఉంటేనే బతకాలి, డబ్బు లేకపోతే మనం నథింగ్ అనే ధోరణి నుంచి నేను పిల్లల్ని బయటకు తీసుకురావాలని నేచర్కి దగ్గరగా ఉండమని చెప్తూ ఉంటాను. వ్యవసాయం నేర్చుకోమని చెప్తూ ఉంటాను. చిన్నగా వ్యవసాయంలోకి కొంచెం పెద్ద పిల్లలు అయినాక దించుతాను వ్యవసాయంలోకి, వ్యవసాయం నేర్పిస్తాను. వాళ్ళ చదువులు వాళ్ళు చదువుకుంటూ, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళు భారతదేశానికి ఏదో విధంగా ఉపయోగపడాలి అనేది నా కోరిక. అది జవాన్ అవ్వచ్చు, లేకపోతే రైతు అవ్వచ్చు, ఏదో విధంగా నా దేశానికి నా పిల్లలు ఉపయోగపడాలి. అది కూర్చొని ఏదో ఒక ఉద్యోగం చేస్తే జరిగిద్ది అని అయితే నాకు నమ్మకం లేదు. అందుకని మీ డౌట్ క్లారిఫై అయింది అనుకుంటున్నాను. వాళ్ళేదో నాకు కూడా కోరిక లేదండి ర్యాంకులు తెచ్చేసుకోవాలి అలా అని. నార్మల్గా చదివితే చాలు, వాళ్ళ క్లాస్లో వాళ్ళు బెస్ట్ స్టూడెంట్స్‌గానే ఉంటూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ కూడా మా పెద్దబ్బాయి వాళ్ళ క్లాస్‌లో బెస్ట్ స్టూడెంట్‌గానే ఉన్నాడు. సో, చాలు ఇనఫ్. ఇంక వాళ్ళు పెద్దయినాక వాళ్ళు ఏది అవ్వాలనుకున్నా నేనైతే అడ్డం చెప్పననమాట. మాకు ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉందండి. ఆల్ టైమ్ మ్యాంగో అంటారు. అంటే ఏ టైం అయినా సరే ఏదో టైంలో అయినా వస్తానే ఉంటది. పోతుంది చూసారా చాలా. దానికి కాయలు వస్తున్నాయి. ఆ కాయలు చూసారా చిన్న చిన్న కాయలే పండిపోతున్నాయి అనమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే కొంచెం ఏమైనా బలం జాలకో చెట్టు చిన్నదయ్యో నాకు తెలియదు. చూపిద్దాం అనిపించింది. చాలా కాయలు తిన్నాను. అటుగా వెళ్ళినప్పుడల్లా కోసుకొని తింటున్నాను. ఆ ఒక్క కాయ ఉంది, ఆ ఒక్క కాయ ఉందని మీకు చూపిస్తున్నాను. అలాగే నేను చెప్పాను కదా మడులు వేస్తున్నానని, ఇలా వేస్తున్నాను. పాత రేకులు ఉంటే ఆ రేకులతో ఇలా నించోబెట్టించి దానిలో ప్రస్తుతానికి ఎండుగడ్డేసాను. ఆ ఎండుగడ్డి పైన ఎరువు వేస్తే ఆ ఎండుగడ్డిని కూడా ఎరువుగా చేసేసిద్ది అనమాట. దానిపైన మట్టి, మళ్ళీ ఒక లేయర్ ఎరువు, వీలైతే ఒక లేయర్ ఇసుక కూడా ఉంది, పనుల కోసమని తోలిచ్చింది, వెయ్యాలి అని ఇట్లా పెట్టించానమాట. మొత్తం 13 14 ఉన్నాయి. అవి అన్నీ ఫిల్ చేయడానికి మట్టి కూడా నల్ల మట్టి తెప్పించాను. ఎందుకంటే ఈ ఎర్రమట్టిలో ఒక్కరోజు నీళ్ళు పోయకపోయినా కూడా మొక్కలు మొక్కల్లాగా ఉండట్లేదు, వడబడిపోతున్నాయి వర్షం పడకపోతే. అందుకని చెప్పేసి నల్ల మట్టి తెప్పించాను. నల్ల మట్టిలో అయితే ఒకరోజు నీళ్ళు పోయకపోయినా మొక్కలకి అంత ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. అవి చనిపోయే స్టేజ్కి అయితే వెళ్ళవు. ఇవన్నీ మడులు. కూరగాయలు ఇంకా సింపుల్గా ఇందులో పెట్టుకుందాము. కలుపైనా సరే వీటిల్లో వరకు తీసుకోవచ్చు. వీటి చుట్టూ ఒక చిన్నది మిషన్ ఉందండి, కలుపు కట్ చేసేది, పీకదు. దానికోసం చూస్తున్నాను ఈ పాదుల చుట్టూతా వాటి చుట్టూ కలుపు తీయడానికి. ఇంకా అప్పుడు మనకేంటంటే ఆ కలుపుకి ఎక్కువ ఖర్చు అవుతుంది కదా, ఆ ఖర్చు అనేది తగ్గుతుంది అని. మల్లెపూలు వస్తున్నాయండి. ఇవి ఎప్పుడో నాటాను అనమాట, చాలా రోజులు అవుతుంది నాటి. ప్రస్తుతానికి ఈ ఎండుగడ్డి అంతా వామిలోది కాదండి, ఆవుల దగ్గర వేస్ట్ అవుతుంది. ఆ వేస్టేజ్ అంతా నై దిబ్బలో వేస్తాము. దిబ్బలో ఏమైందంటే పేడ ఇది కలిపి వేసినప్పుడు కలిసిపోతుంది. కానీ మేమేంటంటే ఆ పేడ తీసుకొచ్చి తోటలో వేస్తాను. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను మీకు. మొక్క పాదిలో కాకుండా మధ్యలో వేస్తాను. అదే ఎండిపోయి పురుగులు వచ్చేసి కోళ్ళు ఆ పురుగులు తింటూ ఉంటాయి. ఇప్పుడు ఆ నైదిబ్బలో వేసింది కలవట్లేదు, పేడతో కలిస్తేనే ఇది కుళ్ళుతుంది. అందుకని అది కూడా ఎక్కువైపోతుందని చెప్పేసి ఒక లేయర్ లాగా ఉంటుందిలే అని చెప్పి వీటిల్లో వేసాను అనమాట. ఇంకా వీటిల్లో మాకు సరిపోతాయి. వీటిల్లో వరకు పెట్టుకుంటే ఈ కిందంతా పెట్టేసి ఆ కలుపులో నుంచి అవి బయటికి రాలేక చాలా నేను కూరగాయ మొక్కలు పెట్టి కూడా వేస్ట్ అవుతుందన్నమాట.
భీమ్ చూసారా? అక్కడ ఆ మొక్కకి వాటర్ పడుతుంటే ఆ వాటర్‌ని పట్టుకోవడానికి చూస్తున్నాడు. అల్లరోడనమాట.
హ్మ్.
చిన్న పిల్లల లెక్కేనండి ఇవి కూడా. 6కి వదిలేస్తాము.
భీమ్,
మార్నింగ్ 6 వరకు తిరుగుతూ ఉంటాడు.
ఏం ఆటలు?
ఓ 12 అవర్స్. పగలు నిద్రపోతాడు. ఎప్పుడన్నా వాడి దగ్గరికి మనం వెళ్తేనే లెగుస్తాడనమాట. ఫుల్‌గా నిద్రపోతాడు. నైట్ ఏంటంటే భోజనం తినేసేసి ఇక లెగుస్తాడు. పొద్దున్నేనేమో పాలు, గుడ్లు ఏదైనా మీకు చూయించాను ఇంతకుముందు. ఏదైనా తింటాడు మా వాడు. కీరా ముక్కలు అన్నీ తింటాడనమాట. వాడు కూడా హెల్దీ కిడ్డే భీమ్ కూడా. భీమ్‌కి పెయిర్ తీసుకురావాలి. కాకపోతే తీసుకొస్తే మెయింటైన్ చేయగలనా లేదా అని ఆలోచిస్తున్నానండి. పెద్దోడైపోతున్నాడు భీమ్ గాడు. అంటే ఫీమేల్ డాగ్స్ ఉంటే మళ్ళీ వాటికి ప్రెగ్నెన్సీ అని అదంతా మనం చూడలేము కదా! కిడ్స్ తోటి అంటే కష్టం. ఇవి మా ఊరు నుంచి తెచ్చిన మల్లె మొక్కలండి. ఒక నాటి అంటే వీడియో కూడా పెట్టానప్పుడు. నాటి ఒక 7, 8 నెలలు అవుతుందేమో. పూలు కొద్దిగా వస్తున్నాయి. అసలు నాకు ఆ పూలంటే ఎంత ఇష్టమో చూయించాను ఆ వీడియోలో. మా ఊరు వెళ్ళినప్పుడు పీకిచ్చి తీపిచ్చింది. ఆ మొగ్గ ఎంత బాగుంటుందో చూసారా ఇక్కడ ఎంత విచ్చుకుందో. మా ఇంటి దగ్గర నుంచి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో ఉంటాయి అన్నమాట అవి. వెళ్ళినప్పుడల్లా ఒక మొగ్గ కోసుకొని పెట్టుకొని అట్లా వెళ్తూ ఉండేదాన్ని. చూసి చాలా ఇష్టంగా అనిపించేది. అవే నా దగ్గరకు వస్తే, నా దగ్గర పోస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. జాంకాయలు చూసారా ఇన్ని కోసాను. అత్తయ్య వాళ్ళకి పంపించాలి, అందుకని కోసి అన్నీ అక్కడ పెట్టాను. పూలైతే కొద్దిగా వచ్చినాయి. ఇంకొక రోజు అయితే చాలా వచ్చినాయండి. అండ్ ఇది ఎంతమందికి గుర్తుంది చెప్పండి? దీన్ని బుడ్డి అంటాం మేము. ఇది ఆముదం బుడ్డి. కిరోసిన్ కూడా పోస్తారు. నేను నువ్వుల నూనె పోస్తే వెలుగుతుందేమో అనుకున్నాను కానీ వెలగలేదు. మా అమ్మని అడిగితే ఆముదం బుడ్లు ఉంటాయి అంటే ఆముదం పోస్తే వెలుగుతాయి అని చెప్పారు. సో ఆముదం పోసి వెలిగించాను అనమాట. చాలా ఇష్టంగా కొనుక్కున్నానండి. కొనుక్కొని ఒక 3 ఇయర్స్ అవుతుంది, కానీ బయటికి తీయలేదు ఇన్ని రోజులు. ఇప్పుడు కొన్ని రోజుల నుంచి వెలిగిస్తున్నాను. నాకు మీకు చూపించాలనిపించింది, అందుకని చెప్పి చూపిస్తున్నాను అనమాట. వేదాంశ్ వేదిక వాళ్ళకి చెప్తున్నాను, ఇట్లాంటి బుడ్లు ఉండేవి, వీటి చుట్టూ కూర్చొని చదువుకునే వాళ్ళమి అని. ఇదే వెలుతురండి, ఈ వెలుతురులో చదివేవాళ్ళం కదా, ఇంకొంచెం వెలుతురు వస్తుందేమో అంటే మాకు ఉంది పవరు కరెంటు పోయినప్పుడు. ఇప్పుడంటే ఇవన్నీ వచ్చేసాయి కదా ఇన్వర్టర్స్ అవి. అండ్ పాలు కాగుతున్నాయి నైట్వి.
ఆ బుడ్డి దగ్గరికి ఆ పురుగులన్నీ వచ్చాయి. మేము ముగ్గురం కూర్చునేవాళ్ళం. నేను, మా అన్నయ్య, మా సిస్టరు ముగ్గురం కూర్చునేవాళ్ళం. కూర్చుంటే ఆ పురుగులన్నీ వచ్చాయి. చదివేది లేదు, పెట్టేది లేకపోయినా కొట్టుకుంటా అలా ఉండేవాళ్ళం అనమాట. బాగా గుర్తు. అది సీసాలతో కూడా చేసేవాళ్ళు. ట్యూషన్‌కెళ్ళేవాళ్ళం. ఎవరు బుడ్డి వాళ్ళు తీసుకెళ్ళాలి ట్యూషన్‌కి. 10th class వాళ్ళైతే అప్పట్లో. తర్వాత తర్వాత ఇన్వర్టర్స్ వచ్చేసిన తర్వాత పిల్లల చదువులకి డిస్టర్బ్ లేకుండా అట్లా ఇన్వర్టర్స్ ఒక్క లైట్ అయినా వేయించి చదివిస్తున్నారు. ఇప్పుడు అసలు పిల్లలకి అది కూడా తెలీదు. నేను అందుకే పిల్లలకి లైట్ ఆఫ్ చేసి చూయించా అనమాట ఆ బుడ్డిని. ఎంత బావుందో! అది చూస్తుంటే మన చిన్నతనం గుర్తొస్తుంటే ఓ లోపల నుంచి ఒక హ్యాపీనెస్ వస్తది. నేను ఒక కామెంట్ చదివానండి. నా దానిలోనే పెట్టారు. గడిచిపోయిన రోజులు ఎంత కష్టమైనయి అయినా గూడా అవే బావుంటాయని. నిజమేనండి. అవి ఎంత కష్టంతో కూడుకున్నా గూడా వాటిని తలుచుకున్నప్పుడు ఏదో తెలియని ఆనందం. నాకైతే ఈ పొయ్యి అమ్మమ్మేనండి. అమ్మమ్మ గుర్తొస్తది. ఒక్కో రోజు లేదు అమ్మమ్మ వెళ్ళిపోయారు. వస్తే బావుండు తిరిగి అనిపిస్తది. కానీ మనం ఎంత గింజుకున్నా వెళ్ళిపోయిన వాళ్ళు రారు గదా! నాకెందుకో అనిపిస్తది. మనకేమో వాళ్ళు ఉన్నప్పుడు విలువ తెలీదు. వెళ్ళిపోయిన తర్వాత కావాలనుకుంటాము. అప్పుడు తెలిసి వాళ్ళు లేని లోటు. తల్లిదండ్రులైనా అంతేనండి. ఉన్నప్పుడేమో చూసుకోము. తర్వాతేమో ఉంటే బావుండేది అలా ఫీలింగ్ వస్తదనమాట. సో, ఏదైనా వస్తువైనా, మనిషైనా పాత వాళ్ళే పాతవే అలాదు వేరు అవి. ఏమో నాకిష్టం. అందుకే నా లైఫ్‌ని నేను ఇలా పెట్టుకున్నాననమాట. దానిలో ఆరోగ్యం గూడా ఉంది. విజ్ఞానం గూడా ఉంది గాబట్టే పెట్టుకున్నాను. కేవలం నా ఆలోచనల కోసం కాదు. పిల్లల ఈ నైట్ పడుకోబోయే ముందు పాలు తాగుతారండి. పాలు తాగి పడుకుంటారు. మేము సన్‌సెట్‌కి ముందే తినేస్తాము. అంటే 6 బిఫోరే తింటాము. కొన్ని సందర్భాల్లో మా వారు రావడం లేట్ అయితే 6 కూడా అవుతుంది. 6 బిఫోర్ తింటామనమాట. తిన్న తర్వాత పిల్లలు పాలు తాగుతారు. నేను మాత్రం ఇంకా ఏం తీసుకోనండి. ఏమో నా అవసరం లేదనిపిస్తది. నాకు అప్పటికి అదే ఫుల్‌గా తినేస్తా అనమాట తినేది ఆ టైంలో. ఇంకా నైట్ అయితే మ్యాక్సిమం వెళ్ళను ఫుడ్ జోలికి.
ఎక్కడ పెట్టుకుంటా పూలు? తలలో పెట్టుకుంటావా?
ఆఫ్టర్ సన్‌సెట్ తింటే అరగదు.
నువ్వు పెట్టుకుంటావా నేను పెట్టుకునేదా?
వర్షా తల్లి చూడండి పూలు కావాలంట, అదే పెట్టుకుంటుందట.
నువ్వు పెట్టుకుంటావా?
నేను పెట్టుకుంటానంటే ఒప్పుకోవట్లేదు.
ఎక్కడ పెట్టుకుంటావు? తల అంతా పెట్టుకుంటావా? నేను పెట్టుకుంటాలే, నేను పెట్టుకుంటాలేమ్మా. నేను అమ్మ కాదు నాకు కొద్దిగా ఉంది, నేను పెట్టుకుంటాలే.
కడుక్కున్నా.
పెట్టుకునేదా? Thank you.
అమ్మా,
చివరికి ఒప్పుకుందండి. అది పెట్టిన తల్లో ఆ బరువుకి జారిపోయిద్ది అనమాట, అందుకని పెట్టను. వాళ్ళ అన్నయ్య కూడా పెట్టమనే గొడవ చేస్తాడు. కొంచెం పెద్ద అని అమ్మ పిలకేసి పెడదాంలే, పిలకకైతే రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా అని. ఆ పూలైతే కొద్దిగైనా కూడా ఎంత వాసనోనండి, మంచి వాసన అసలుకి.
అర్థం కాలే.
మా వేదిక పాల ప్రియుడు అనమాట, చిన్ని కృష్ణుడు కదా, పాలు వెన్న ఇవన్నీ బాగా ఇష్టపడతాడు వాడు.
పాలని పెరుగులాగా మార్చగలం కానీ పెరుగుని పాలలాగా మార్చలేం. ఎందుకు అంటే సమాధానం లేనట్టున్నాడు ఎట్లా?
మా వాడికో డౌట్ వచ్చిందండి, పాలని పెరుగులా చేయగలం కదా, మరి పెరుగుని పాలలాగా ఎందుకు చేయలేము అని అడుగుతున్నాడు.
జీవితంలో ఏదైనా సాధించాలంటే ఈ వయసులోనే అనుకొని పెద్ద అయ్యేటప్పటికి సాధించగలం.
అంతేనమ్మా, గడిచిపోయిన దాన్ని దేన్ని మార్చలేము అని చెప్తున్నాను.
పెద్ద అయినాక అనుకుంటే ఈ వయసు అంతా కూడా వెనక్కి రాదు. ముందుకెళ్ళగలం కానీ వెనక్కి వెళ్ళలేం. ఓకేనా?
వాడికి ఏం అర్థం కాలేదు. వర్ష వేదిక మాత్రం పాలు తాగుతారు. పెద్దోడు కొంచెం వాడిష్టం, వాడికి ఆకలి అనిపిస్తే తాగుతాడు, లేకపోతే లేదు. బలవంతం అయితే దేనికి చేయనండి పిల్లల్ని కూడా. కాకపోతే ఫుడ్ నేను చిన్నప్పటి నుంచి అలవాటు చేశాను కాబట్టి ఫుడ్ విషయంలో ఏది బలవంతం లేదు. వద్దమ్మా అంటే ఆగే స్టేజ్లోకి వచ్చేసారు మా పిల్లలు. సో నాకు ఎక్కువ పిల్లల విషయంలో ఎక్కువ కష్టమైంది ఏం లేదు. కాకపోతే గొడవ జాగ్రత్తగా చూసుకోవాలి, ఇదే గొడవ చేస్తూ ఉంటారు. నేను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటానండి. నా కనుసన్నల్లోనే పిల్లలు మొక్కల్లోకి వెళ్ళినా ఏది వెళ్ళినా బయట కూర్చుంటే లోపలికి వెళ్ళాలనిపించదండి. అది మా ఫేవరెట్ ప్లేస్ అనమాట. అక్కడే కూర్చుంటాము, అక్కడే పడుకుంటాము. నైటు 8:10 అయింది అప్పుడు ఈ టైం. మా చిన్నోడి హోంవర్క్ కొద్దిగా మిగిలిపోయిందండి. దానికంటే ముందే వాళ్ళతో నేను హోంవర్క్ చేయించాను వేదాంశ వేదికతో. వాడిది కొద్దిగా ఉండిపోయింది. ఆ కొద్దిగా చేసి పడుకుంటానన్నాడు వాడే. మళ్ళీ పొద్దున్నే భయం వాడికి, టెన్షన్ అనమాట. సరే అని బయట కూర్చున్నాను నేను కూడా. ఆహ్లాదకరమైన వాతావరణంలో కూర్చొని చల్లగా గాలి తోలుతుంది, కానీ దోమలు ఎగురుతున్నాయి, పురుగులు ఎగురుతున్నాయి, దోమలు కూడా వస్తున్నాయి ఒకటి రెండు, అందుకని ఫ్యాన్ పెట్టాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.